నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
karimnagar జిల్లా కొత్తపల్లి మండల పరిధిలో గల చింతకుంట గ్రామంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. గ్రామ పంచాయతీలో కార్యదర్శి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అంతేకాకుండా హైస్కూల్ ఆవరణలో ఉపాధ్యాయులు పిల్లల మధ్య ఒక పండుగ వాతావరణంలా జరిపారు. అనంతరం గౌడ సంఘంలో పలు నాయకుల చేతుల మీదుగా జెండా ఆవిష్కరించారు.
76వ గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకున్నాము. మరియు గౌడ సంఘం యూత్ సభ్యులు మరియు వివిధ అందరూ వచ్చి మేము అందరం గణతంత్ర దినోత్సవము విజయవంతంగా జరుపుకున్నాము.
చింతకుంట గౌడ సంఘం తరఫున అందరూ.
2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు అహర్నిశలు వేరే వేరే దేశాలు పర్యటించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్ని కులాలకు అన్ని మతాలకు ఆమోదయోగ్యమైన భారత రాజ్యాంగం 1950 జనవరి 26న ఆమోదపడిన రోజు కాబట్టి మనం గణతంత్ర దినోత్సవంగా ఈ రోజును జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి భారత రాజ్యాంగం ఏదైతే ఓటు హక్కు కావచ్చు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు వారికి ఉన్న హక్కులు కావచ్చు, ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిన అన్ని అంశాల ద్వారానే ఈరోజు తెలంగాణ వచ్చిందంటే కూడా భారత రాజ్యాంగంలో ఆ రోజు చిన్న రాష్ట్రాల ప్రాముఖ్యత ఉంది కాబట్టి తెలంగాణ కూడా ఆవశ్యకత ఏర్పడ్డది. భారత రాజ్యాంగం ఎంతో ఆవశ్యకత ఉన్నది. దాన్ని రూపొందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ సూర్యచంద్రులు ఉన్నంతసేపు మనం యాద్ చేసుకుంటాం. ఈరోజు చింతకుంట గ్రామ పంచాయతీ ఆవరణలో సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఇంత మంచి గణతంత్ర వేడుకలకు మమ్మల్ని ఆహ్వానించినందుకు వారి సెక్రటరీ గారికి వారి బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు శ్రావణ్ నాయక్, కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ జిల్లా ప్రెసిడెంట్, చింతకుంట నివాసి.
ఈరోజు భారతదేశం అంతా మన 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకున్న సందర్భంగా మనందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నిర్మించి మరి మన హక్కులను మన నిర్మించుకున్నటువంటి రాజ్యాంగాన్ని, మన చట్టాలను మనం అమలుపరుచుకున్న రోజు ఈరోజు. మరి ఇంత సుదీనంగా మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి చింతకుంట గ్రామం లోపల మరి బ్రహ్మాండంగా స్కూల్ పిల్లలతోటి, మరి ప్రజాప్రతినిధులతోటి, మరి గ్రామస్తులతో అందరితోని మరి మా గ్రామంలో ఇంత మంచి ప్రపంచమంతా జరుపుకునేటువంటి పండుగను ఈరోజు మా చింతకుంట గ్రామంలో జరుపుకున్నందుకు సంతోషిస్తున్నాను. నా పేరు పట్టెం లక్ష్మీనారాయణ, మాజీ ఉప సర్పంచ్, చింతకుంట. జై భారత్.
భారతదేశం కూడా మొత్తం ఈరోజు గొప్ప పండుగ లెక్క జరుపుకునే గొప్ప పండుగ. మరి భారత రాజ్యాంగం అమలైనటువంటి రోజు 26 జనవరిని ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మా చింతకుంట గ్రామంలో బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలకు బాగు జరగాలని, అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు జనవరి 26, 1950లో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ రోజును పురస్కరించుకొని మనం ఈరోజు జాతీయ జెండా వందనం చేయడానికి వచ్చినటువంటి మా గ్రామ ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, అలాగే స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతదేశం గర్వించదగ్గ, ప్రపంచమే గర్వించదగ్గటువంటి రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకున్నాం. దాన్ని పురస్కరించుకొని ఈ పండగ లాంటి వాతావరణం పండగలో జరుపుకున్నాం. ఈ పండగకి, ఈ పురస్కారానికి వచ్చినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజలందరికీ, చింతకుంట గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఒక పండగ వాతావరణంలాగా జరుపుకుంటున్నాము. ఎంతోమంది మహనీయులు వాళ్ళ ప్రాణాలను ముందుకొచ్చి మనకు స్వాతంత్ర దినోత్సవాన్ని తీసుకొచ్చారు. అదే స్వాతంత్ర దినోత్సవము అడుగు మన యొక్క బలహీన వర్గాల వారికి అందరికీ కూడా మన హక్కులను, మన యొక్క స్వాతంత్రాన్ని కోరుకునే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి ఈరోజు జనవరి 26, 1950 లోపల మనకు రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు మనకు ముందు ఉండి మన రాజ్యాంగాన్ని రూపొందించారు.
మన వాళ్ళు అక్కడ చేస్తారు, గ్రామ పంచాయతీ స్థలం ఆయన తెలిసిన సర్వే
అలాంటి రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి రోజు ఈరోజు పండగ దినోత్సవం ఈరోజు గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ప్రభుత్వం కూడా తీసుకొచ్చేటువంటి సంక్షేమ పథకాలు ప్రజలందరికీ చేరువలో ఉన్నాయి, అందరూ వినియోగించుకోవాలి.
10 మంది వేసుకోవచ్చు కాగితాలు.
P Nirmala, Chintakunta, ex MPTC, Kothapalli mandal, karimnagar district.
దినోత్సవ శుభాకాంక్షలు మన కార్యకర్తలకు, తర్వాత పెద్దలకు అందరికీ తెలియజేస్తూ నేటి కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ప్రారంభం చేసుకుంటే ముందు మన ప్రారంభంలో ఒక చిన్న సన్మాన కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. గ్రామ పంచాయతీ ఏర్పడ్డప్పుడు మరి మొట్టమొదటిగా మన అప్పుడు ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి సర్పంచ్గా బాధ్యతలు చేపట్టాడు. మరి అదే సమయంలో మన గ్రామ పంచాయతీకి కారోబరిగా అంటే క్లర్క్గా మన గుల్గపు రాజవీరు గారు ఆ బాధ్యతలో ఉండే మరి ఆ వారిని
నుంచి ఇప్పటి.
పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి మన గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాబట్టి నేను టిఫిన్ చేయగానే తయారు కాగానే నేను వచ్చి నీ ప్యాంట్లు సరి చేస్తాను. దినోత్సవం ముగ్గు వేయాలా, గణతంత్ర శుభాకాంక్షలు రాయాలా కదా, మరి ఆ తొందరలో ఉన్నది కాగానే నేను తప్పకుండా మీ యొక్క ప్యాంటుని సరి చేస్తాను. ఈ విధంగా ముగ్గురు అనేసరికి పాపం వాడికి బాధ అనిపించింది. కానీ వాళ్ళ అక్క ఏమన్నారు, నువ్వు స్నానం చేయకపోరా.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత.
పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగ తబ జయ గాహే తబ జయ ఆశిష మాహే.